ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, దేవుని సంకల్పము ఉద్దేశము మానవుల పట్ల ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన, ఆలోచింప చేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు. ఇదియు వ్యర్థమే, గాలికై ప్రయాస పడినట్టే. ఈ మాటను బట్టి మానవుడు నేడు చేయుచున్నటువంటి పనులు ఏమిటి, లేదా మానవుడు చేయవలసినటువంటి పనులు ఏమిటి, తన భవిష్యత్తును ఎలా నిర్మించుకోగలడు, ఎలా నిర్మించుకోవడంలో మానవుడు విఫలమవుతున్నాడు అనే విషయాలను ఇదిగో ఈ వాగ్దానము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఒక మాట మనం గమనించినప్పుడు, తీరని ఆశలతో తిరుగులాడుట కన్నా ఉన్నదాన్ని అనుభవించుట మిన్న అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు మానవుడు తాను తిరుగుతూ అలసిపోతూ సాధించలేని, అనుభవించలేని విషయాలపైనే దృష్టిని నిలుపుతూ ఇదిగో తన ఎదుట ఉన్న తన అవసరతలను తీర్చగలిగిన, తనను అభివృద్ధి చేయగలిగిన, తనలో ఒక క్రియను ప్రారంభించగలిగిన, ఒక మంచి ఒక అభివృద్ధి, ఒక మేల్కొల్పు కలగజేసేటటువంటి విషయాలపైన దృష్టిని నిలపడము లేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే తన ఎదుట ఉన్నదానిని మానవుడు తాను అనుభవించలేకపోతూ ఉంటున్నాడు. తనకున్న దాన్ని అభివృద్ధి చేసుకొని అనుభవించుటలోనే ఇదిగో మేలు, జీవితము, మంచి, అభివృద్ధి, క్షేమము సమస్తము తన ఎదుట ఉన్నవి. దేనిని గమనించినప్పటికీ అందులో సృష్టి యావత్తులో మంచి కనబడుతుంది, చెడు కనబడుతుంది. దేవుడు ఏ ఉద్దేశము లేకుండా ఏ మానవుణ్ణి భూమి మీద పుట్టించలేదు. ప్రతి మానవుని పట్ల ఆయన ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. ధనవంతుడుగా పుట్టినాడా, జ్ఞానవంతుడుగా పుట్టినాడా, పేదవాడుగా పుట్టినాడా, బలహీనుడుగా పుట్టినాడా, ఎందుకు పనికిరాని వాడుగా కూడా పుట్టినాడా, ప్రతి వ్యక్తి పట్ల ఒక సంకల్పము, ఒక ఉద్దేశము దేవునికి ఉన్నది. బైబిల్ గ్రంథ చరిత్రను మనం చూసినప్పుడు ఎందుకు పనికిరాని జీవితాలను అత్యధికంగా హెచ్చించినటువంటి సంఘటనలు కూడా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సందర్భంలో జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, సర్వసాధారణంగా ప్రతి మానవుడు తానకు తనకు ఉన్న బలహీనతలని చూస్తున్నాడు, కానీ తనకున్నటువంటి బలాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని, తాను చేయగలిగిన సాధించగలిగినటువంటి విషయాలపై పైన దృష్టిని సారించలేకపోతూ ఉంటున్నాడు. అందుకే తనలో తన ఎదుట ఉన్నటువంటి వాటిని అనుభవించలేకపోతూ ఉంటున్నాడు, తృప్తిగా ఉండలేకపోతూ ఉంటున్నాడు. ఏదో సాధించాలనేటటువంటి ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు, కానీ సాధించలేక అపజయము పాలవుతూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట, మానవ విలువలు కాపాడగలిగినటువంటి, మానవ జీవన విధానాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి, ఇదిగో దేవుని యొక్క సంకల్పాన్ని లోకంలో నెరవేర్చగలిగినటువంటి ఆ జీవిత విధానాన్ని దేవుడు మానవునికి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇదిగో తన ఎదుట తన కుటుంబం ఉంది, దాన్ని ప్రేమించలేడు. ఉద్యోగం ఉంది, అనుభవించలేడు. నీతి న్యాయములను కాపాడుకోలేడు. ఏదో విధమైనటువంటి కొత్త లేదా జీవితంలో సాధించాలనేటువంటి ఆలోచనతోటి తాను ఉన్నటువంటి వాటిపైన, కుటుంబం పైన కానీ, ఉద్యోగం పైన కానీ, విలువలపైన కానీ, క్షేమం పైన కానీ, అభివృద్ధి పైన కానీ, నీతి న్యాయములు స్థాపించడం పైన కానీ ఈ విషయాలను గురించి ఆలోచన చేయడు. కానీ వాడు నీతిగుంటే బాగుండు, వీడి నీతిగుంటే బాగుండు, వాడు ఇది చేస్తే బాగుండు, ఈ వ్యక్తి ఈ విధంగా ప్రవర్తిస్తే బాగుండు అని ప్రవర్తనల గురించి, ఎదుటివారి గురించి ఆలోచన చేస్తాడు. కానీ తనలో ఏది ఆరంభించబడాలో ఆ ఆలోచనను ఆరంభించలేకపోతుంటున్నాడు. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీ ఎదుట ఉన్నదాని కొరకు, నీలో ఉన్నదాని కొరకు, నీవు సాధించాలి అనుకున్న దాని కొరకు, నీవు ఏ క్రియను ఎదుటివారిలో చూడాలనుకుంటున్నావో ఆ క్రియను నీలో నుంచి చూపించుట కొరకు నీ ఎదుట నీలో ఉన్నదాన్ని నీవు అనుభవించడము నేర్చుకో అనే విషయాన్ని జ్ఞాపకం చేయబడుతుంది. నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమిస్తున్నావా? ఎదుటి కుటుంబాలను ప్రేమిస్తున్నట్లే. నీ నీ ఉద్యోగ స్థితిని నీవు న్యాయంగా నిర్వర్తించగలుగుతున్నావా? ఎదుటి వ్యక్తిని న్యాయంగా ఇదిగో నడిపించిన వాడవవుతావు. మానవ విలువలు కాపాడాలనుకుంటున్నావా? ఆ కాపాడబడటంలోనే ఎదుటివాడు కాపాడబడుతున్నాడు. అది దేవుని చిత్తమే, దేవుని సంకల్పమే అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కానీ మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము మన దగ్గర లేటి వా లేని వాటిపైననే మనం ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటాం. మనము ఇష్టపడని వాటిపైననే మనం ఎక్కువగా ఆధారపడుతూ ఉంటున్నాం. ఎదుటివారు, పొరుగువారు ఎట్లా అభివృద్ధి చెందాలి, నేను ఎందుకు ఇలా జీవిస్తూ ఉంటున్నాను అనే విధానంలోనే మిగిలిపోతూ మన సమయాన్ని, మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ మనస్సు అడి ఆశలు కలిగి తిరుగులాడుట కన్నా, మన మనస్సు ఎందుకు పనికిరాని దాని వలె తిరుగులాడుట కన్నా, వ్యర్థపరుచుకొనుట కన్నా, ఎవరికి ప్రయోజనము లేని జీవితము జీవించడం కన్నా, కుటుంబానికి సమాజానికి ఉపయోగపడలేనటువంటి బ్రతుకు బ్రతకడం కన్నా మన ఎదుట ఉన్నటువంటి దాన్ని అనుభవించుట మేలు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నీలో ఏ టాలెంట్ ఉందో, నీలో ఏ గొప్పతనం ఉందో, నీలో ఏ విలువలు కాపాడాలనుకుంటున్నావో, నీవు ఏ ఉద్యోగం నిర్వర్తించడంలో నీతి న్యాయములు స్థాపించాలనుకుంటున్నావో దానిని చేయడమే నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప మేలు, దీవెన అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఎదుటివారి పట్ల, వ్యక్తుల పట్ల, సాధించలేని, సాధ్యము కాని విషయాల పట్ల సమయము వెచ్చించి వృధా చేసుట కంటే ఇదిగో సాధించగలిగిన, భవిష్యత్తును ఇవ్వగలిగిన, జీవితాలను తృప్తిపరచగలిగిన, మనస్సును ఒప్పింప చేయగలిగిన, మానవత్వాన్ని నిలుపగలిగిన, ఇదిగో సామా సమాజ జీవితంలో ఒక అభివృద్ధిని చేయగలిగిన జీవితం నీలో ఉంది, నీ ఎదుట ఉంది. నీవు దాన్ని స్థాపించు, అది మేలు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే భవిష్యత్తు అనేది ఏ మనిషి చేతుల్లో లేదు. నా భవిష్యత్తు నా చేతుల్లో లేదు, నీ భవిష్యత్తు నీ చేతుల్లో లేదు. ఈ సృష్టి యావత్తు భవిష్యత్తు కూడా ఎవరి చేతుల్లో లేదు, అది దేవుని చేతిలో ఉంది. కాబట్టి ఎదుట లేని దాని కొరకు ఆశపడి సమయం వేస్ట్ చేసు చేసుకోవడం కంటే నీకున్న దాన్ని డెవలప్ చేసుకొని అభివృద్ధి చెందుట మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మన మన జీవితాలను ప్రశ్నించుకున్నప్పుడు, పరిశీలించుకున్నప్పుడు అందని విషయాలపైన, తృప్తి లేని జీవితం పైన మనం ఆశపడి తిరుగులాడుతూ ఎదుటివారిలో ఉన్నటువంటి లేదా ఎదుటివారు చేయబడుతున్నటువంటి పరిస్థితులను బట్టి హెచ్చరిస్తూ ఏలెత్తి చూపుతూ బ్రతుకుతూ మన సమయాన్ని మనం వృధా చేసుకుంటున్నామా? లేదా మనమే సాక్షార్థమైనటువంటి మేలుకరమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితమును జీవించి చూపించగలుగుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అందని విషయాల గురించి తిరుగు తిరుగులాడుచు తమ ఎదుట ఉన్న వాటిని కోల్పోతున్నటువంటి వారు, నిర్లక్ష్యము చేస్తున్నటువంటి వారు, తద్వారా ఏమీ సాధించలేని, అనుభవించలేని వ్యక్తులుగానే మిగిలిపోతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. అందుకే మానవుని బలహీనత ఏమిటి అంటే తన ఎదుట ఉన్నవాన్ని ఉన్నదాన్ని అనుభవించలేడు, కానీ అనుభవించలేని దాని గురించి అనుభవిస్తాను అనేటటువంటి ఆశతోని సమయాన్ని, జీవితాన్ని వృధా చేసుకుంటున్నాడు. అది దేవుని చిత్తము కాదు, దేవుని సంకల్పం కాదు. నీ జీవితాన్ని నువ్వు అనుభవించు. నీకిచ్చిన కుటుంబాన్ని, నీకిచ్చిన సమాజాన్ని, నీకిచ్చినటువంటి విలువలను నీవు కాపాడుతూ బ్రతకగలుగు. అదే నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి గొప్ప మేలు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున దుఃఖముతోనూ, బాధలతోనూ, కన్నీళ్లతోనూ, సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, అణచివేత బ్రతుకులతోనూ, అనారోగ్య పరిస్థితులతోనూ జీవిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి కన్నీళ్లను తుడవండి, వారి బలహీనతలను తీసివేయండి, వారి అక్కరలను అవసరతలను మీ నామంలో నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నారు. అయ్యా దేవా ప్రభువా అని ఎవరు నీకు మొరపెడుతూ విజ్ఞాపన చేస్తున్నారో వారందరి మొరలను ఆలకించి అంగీకరించుమని, కుటుంబాలలో శాంతి, సమాధానము, సంతోషము, ఆనందములతో నింపుమని, తన ఎదుటనున్న ఉన్నదాన్ని తన జీవితాన్ని అనుభవిస్తూ నిన్ను మహిమపరుస్తూ సమాజానికి, లోకానికి ఆదర్శవంతమైనటువంటి జీవిత విధానాన్ని నేర్పించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.